సార్ చెప్పారు కదా పంపిస్తానని చెప్పాను.
ఎందుకు కాలు మొక్కాల్సిన అవసరం మనకేట వచ్చింది? మనం అధికార పార్టీ వాళ్ళు మన కాలు మొక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది?
లైసెన్స్
నేను లైసెన్స్ ఇస్తాను.
సరే, మీ కారు తీసుకుని వెళ్ళిపోమనండి. మేము బస్సుకి వెళ్ళిపోతాం, మీరు కారు తీసుకుని వెళ్ళిపోండి సార్. అయ్యా లెక్క చూపిస్తాం మీకు.
మీకు విఆర్ లో 5 సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలక కాదు.
వీడియో
ఇప్పుడు చెప్తాను, తీయరా తీయరా, ఇంత మర్యాద ఇచ్చాం, తీయరా.
మీకు రిక్వెస్ట్ చేసిన
బండి తీసుకుని పదే మాట వచ్చేస్తాను.
నీకు విజయనగరం ఎంపీ శాసన ఫోన్ చేస్తుంది వదలవా? ఫోన్ చేశాను. ఏమి
మీ సిపి గారి దగ్గర చేతులు కట్టుకొని నిలబడి
తరువాత మీరు ఇబ్బందులు పడతారు.
నువ్వు
తరువాత మీ ఎస్ఐ మీ ఇబ్బందులు పడతారు.
సరే మా కిందే ఉంటారు, హోమ్ మినిస్టర్ అయినా సరే మా కిందే ఉంటది, ఉంటది.
హోమ్ మినిస్టర్ మీకెందుంటే రంగ చేయాలి సార్. ఇది రేపు పొద్దున మీడియాకి వెళ్తే, ఇది ఈ మాట రేపు పొద్దున మీడియాకి వెళ్తే బాగోదు
మీ మీద అంత తెలివి తక్కువ మీద కాదు,
మీడియా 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 అంటారు.
సార్. పట్టుకోండి.
అందుకే కదా
వాళ్ళకి వాళ్ళందరికీ మీడియా వచ్చేస్తుంది, మాకు మీడియా.
రేపు పొద్దున ఇది మీడియాకి వెళ్తే బాగోదు సార్. అచ్చెన్నాయుడు గారి తాలూకు ఇలా డ్రంగం చేయడానికి కోఆపరేట్ చేయలేదు police వారికి.
మేము ఈయన ఉండండి, ఆగండి ఆగండి. ఈయన కారు డోర్ దించకపోతే
మీరు ఉండండి సార్, మీకు సంబంధం లేదు, మీరు ఆగండి సార్. మీరు ఒక నిమిషం ఆగండి.
మీరు ఆగండి చెప్తాను.
నిన్నే చెయ్యి ఇరిగిపోయింది మా కానిస్టేబుల్. సిపి గారు very serious about that. We don't అది ట్రైనింగ్ మీరు కదా.
నేను తీసుకొచ్చానండి, రెస్పాన్సిబిలిటీ నాది.
నేను
ఆడికి వద్దంటే అదవా డ్రింక్ చేశాడు, అది తప్పు,
మీ వెహికల్
ఇంకా చూడండి, నా షూ డేట్ అయిపోయిందా?
ఆడికి తప్పు అంటాను. ఇప్పుడు మీరు ఆడు గ్లాస్ దించకపోతే నేను దించానా లేదా?
నా షూ డేట్ అని తెలుసా? నువ్వు డోర్ తీయమన్నా ఆడు గుద్ది తీసుకెళ్ళిపోతారు.
గ్లాస్ ఎవరు దించారు?
తాగి తొక్కుతారేటండి?
నేను చూస్తాను కదా, గ్లాస్ దించాను లేదా?
అచ్చెన్నాయుడు తాలూకా తాగి తొక్కమన్నారు ఏంటి? రాజ్యాంగం ఒకటి ఉంటుందా? మరి మీరు ఆడే మాటలేటి?
చెప్తున్నా కూడా ఎస్ఐ గారు వినకపోతే ఎలాగా?
నైట్ అండ్ ఆఫీసర్ పిలండి. ఎంత చెప్పినా నేను
రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి.
ఇది ఓదండి సార్. అతను కాదు, మీరు కాదు సార్, అతను సార్.
రేపు సార్ ఎస్ఐ గారు
అలా మీరు
రేపేం అవ్వదు, ఏమవ్వదు సార్, రేపేం కాదు సార్, రేపేం కాదు.
ఎగిస్తలు అవుతానే ఇల్లు వెనక్కి.
విశాఖపట్నంలో
ఏ శ్రీకాకుళం అనుకున్నావేంటి? పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
అన్నా సార్, మనం అందరం మా కుటుంబ సభ్యులు,
జైలుకి తెంగేస్తారు తేడా వచ్చిందంటే. నేను శ్రీకాకుళం పోలీసులు అనుకున్నారేంటి?
అందుకోసం అవుతాను. మీ కాళ్ళు మొక్కుద్దాం సార్.
నాకు అలా మీ పెద్ద పెద్ద హెరాస్మెంట్ చేయడం. వాళ్ళు అటు చూడు ఎలా మాట్లాడుతున్నారు.
నేను ఇప్పుడు ఒకసారి నువ్వు కూడా రికార్డ్
చాలా మంది కదా ఉన్నారు. వెళ్ళిపోండి, వదిలేసి వదిలేండి.
ఎస్ఐ గారు ఎందుకండి మాకు మేము ఒక
తీసుకుని
ఎంత జరిగిన తర్వాత కూడా ఇస్తే
సార్
కేజీహెచ్ తీసుకెళ్ళండి. కేజీహెచ్కి రంగం చేసాక
మాట మీ కాళ్ళు
చెప్పాం కాబట్టి రిక్వెస్ట్ చేసి
నా పేరు ఎవరికైనా చెప్పుకోండి, నో ప్రాబ్లం.
ఎస్ఐ గారు
అలాగే అవద్దు, ప్రొసీజర్ చేయనివ్వండి.
సార్ మీరు ఇంత జరిగిన తర్వాత కూడా ఇంత బతిమలాడుతున్నా చేయడం అనేది
Just procedure, procedure, procedure sir, procedure. After that
నువ్వేంటి బాబు నాకెళ్ళి కొడతావు?
కరెక్ట్ కాదు.
ఆయనతో మాట్లాడండి ఫస్ట్
నాకు
నువ్వు నోరు మూసుకుని ఆగమని చెప్తాను సార్.
నేనేటన్నా
అప్పుడు సైడ్కి వెళ్ళు.
అవసరం
సార్. మీరు ఆపకండి సార్, మీరు ఓదండి సార్. చేశాడు, మీరు ఓదండి సార్. ఆ రూమ్ దగ్గర అవుతుంది, నేను పెడతాను, నేను పెడతాను.
అచ్చెన్నాయుడు గారు ఎక్కడ
సరే, మేము అచ్చెన్నాయుడు గారు నువ్వు వెళ్ళరు కదా. రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి.
ఇది ఊదండి సార్. అతను కాదు, మీరు కాదు సార్, అతను రేపు
రేపు సార్ ఎస్ఐ గారు,
అలా మీరు
రేపేమవుదు, ఏమవ్వదు సార్, రేపేం కాదు సార్, రేపేం కాదు.
ఎగిస్టాలు అవుతానే ఇలా వెనక్కి.
విశాఖపట్నంలో
ఏ శ్రీకాకుళం అనుకున్నావేంటి? పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
అన్నా సార్, మనం అందరం మా కుటుంబ సభ్యులు,
జైలుకి తెంగేస్తారు తేడా వచ్చిందంటే. నేను శ్రీకాకుళం పోలీసులు అనుకున్నారేంటి?
అందుకోసం మీ కాళ్ళు మొక్కుతారు కదా సార్.
ఎస్ఐ గారు
నాకు అలా మీ పెద్ద పెద్ద హెరాస్మెంట్ చేయడు. వాళ్ళు అటు చూడు ఎలా మాట్లాడుతున్నారు.
నేను ఇప్పుడు ఒకసారి నువ్వు కూడా రికార్డ్ తీ.
చాలా మంది ఉండాలి. వెళ్ళిపోండి, వదిలేసి వదిలేండి.
ఎస్ఐ గారు ఎందుకండి మాకు
తీసుకుని
లేదు, ఎంత జరిగిన తర్వాత కూడా ఇచ్చే సార్.
మేము ఒక
కేజీహెచ్ తీసుకెళ్ళండి, కేజీహెచ్కి రంగం చేశాక
మాట మీ కాళ్ళు
సార్ ఒక మాట రిక్వెస్ట్
చేసి
ఇవ్వండి.
నేనే డ్రైవర్
తీయండి. ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఎట్లా డ్రైవ్ చేస్తారు? రికార్డ్స్ ఉన్నప్పుడు చెక్ చేస్తారు కదా, ఒరిజినల్ రికార్డ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి కదా. ఒకసారి రామచంద్రరావు గారు ఫోన్, నేనే ఫోన్ చేస్తున్నాను.
ఉండన్నా అన్న మాస్టర్ సార్ మాట్లాడుతుంటారు కదా,
ప్రొసీజర్ ప్రొసీజర్ అండి, దాన్ని మారదండి, దాన్ని మేమేం చేయలేం. అవును, మీ డ్రైవింగ్ లైసెన్స్ వస్తే మిమ్మల్ని పంపిస్తామంటున్నా.
సార్ మాట్లాడుతుంటారు కదా.
ఆయన జైలుకి తెంగేస్తారు సార్, జైలుకి వెళ్ళిపోతారు చూడు.
మీకు రేపు తెల్లవారి ఏం కావాలి రాత్రి మీద ఎవరు
మాట్లాడితే జైలుకి పోతారు రేపు.
అలాగైతే అవ్వదండి. రికార్డ్స్ ఉంటే కదా అది అవ్వదు.
మాది తక్కువ సార్.
ఒరిజినల్ బండి సీ బుక్ అయినా డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వండి, ఒరిజినల్ అయితే.
ఇప్పుడు లేవంటే ఇప్పుడు అదే కావాలంటే ఎక్కడి నుంచి తెస్తాం సార్? మాకు రాసి ఉంచుతారా?
మరి క్యారీ ఇప్పుడు వెహికల్ రికార్డ్ క్యారీ చేసేటప్పుడు
రోడ్డు గట్ట కూర్చుంటాం. మరి మీరు 10 నిమిషాలు కూర్చుని రోడ్డు గట్ట కూర్చుంటాం, రోడ్డు గట్ట కూర్చుంటాం,
మనం మేమేం చేయగలం? ఇప్పుడు అందరికి ఇలా చేస్తూ కూర్చుపోతున్నారంటే అందరూ కూర్చుపోవాలి.
కూర్చోవలసి వస్తుంది.
మరి అందరూ కూర్చుపోవాలి. మరి మీ ఉద్యోగం చేయకూడదు,
డ్రైవింగ్ లైసెన్స్ ఒరిజినల్ వేద్దాం, తెల్లారొస్తాను.
మరి మా రాత్రి మాకు ఇక్కడ నీటిస్తారా?
మరి తాగి డ్రైవ్ చేయకూడదు కదండి.
రోజల్లా పొరపాటు జరిగిందని చెప్తున్నాం కదా సార్.
అందుకే కదండి సీ బుక్ డ్రైవింగ్ లైసెన్స్ ఇమ్మంటున్నాం.
ఇప్పుడు లేవు సార్, అవకాశం ఉంటే కదా మేము ఇస్తాము.
మరి తెప్పించమండి, దానికి ఆల్టర్నేట్ సోర్స్ చేసి చూడండి. ఆగండి ఆగండి.
ఓకే సార్, ఓకే, ఒక్క నిమిషం. ఆల్రెడీ
సార్. వీడియో ఆపండి సార్, వీడియో ఆపండి సార్.
సార్,
మేము ఎందుకు నా కొడుతున్నాడికి
సార్ ఆల్రెడీ ఎంపీ గారు మాట్లాడారు సార్, ఎంపీ గారు మాట్లాడారు.
ఎవరు
సార్? వీడియో ఆపండి
ఓ అమ్మాయి ఎంత హంగామా చేశాడు తెలుసా? అచ్చెన్నాయుడు చెప్పి మీ అందరికి ఉద్యోగాలు తీపించేస్తాను.
ఎవరు ట్యాక్సీ వెహికల్? ఎవరు
ఈ కారు అచ్చెన్నాయుడు చెప్పి మీ అందరికి ఫాలో చేస్తాను.
అన్నీ మామూలు
ఎవరికి ఫోన్ చేయడు.
ఏ ట్యాక్సీ బండి అయినా బండిలో రికార్డ్స్ ఉంటాయి.
ఏం ఒకసారి
ఇంకో కంట్రోల్ మరీ కంగారు పడిపోతుంది. ఇంకో రెండు బీట్లు పంపించేస్తాను, మాదో బీటు మీదో బీటు.
పెద్ద గొడవ అయిందన్న అచ్చెన్నాయుడు.
అదే అర్థమవుతుందిలే సిచ్యువేషన్. యాక్సిడెంట్ వస్తేనే వాళ్ళు ఎలా మాట్లాడితే, మీరు ఆయన లేకపోతే ఎలా మాట్లాడితే తెలియదు మనకి.
నెంబర్ ఉంది అడుగు,
నీకు తాగేసింది లోపల ఎలా ఉంటుంది.
అదే అచ్చెన్నాయుడు చెప్పి
అచ్చెన్నాయుడు నెంబర్ ఉంది అడుగు.
Sir sir sir.
మీకు ఒక మాట సార్, ఒక మాట సార్. కాదు, కాదు సార్, కాదు.